రైట్, breaking news చూస్తున్నాం. పల్నాడు జిల్లా నరసరావుపేటలో ప్రైవేట్ స్కూల్ డైరెక్టర్ ఆత్మహత్య యత్నం చేసుకున్నారు. ఎలుకల మందు తాగి ఆత్మహత్యకు పాల్పడిన Rainbow school director Basheer school lease agreement విషయంలో కొన్ని రోజులుగా టీడీపీ నేతలు వాసిరెడ్డి రవి, రామ్మూర్తి వేధిస్తున్నారని Rainbow School డైరెక్టర్ బషీర్ భార్య హేమలత ఆరోపణ చేసింది. టీడీపీ నేతల వేధింపులు భరించలేక ఎలుకల మందు తాగి అఘాయిత్యానికి పాల్పడిన బషీర్ పరిస్థితి విషమంగా ఉన్నట్టు తెలుస్తుంది. నర్సరావుపేట ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. లీజ్ అగ్రిమెంట్ ముగిసిన స్కూల్ ఖాళీ చేయడం లేదని టీడీపీ నేతలు ఆరోపణలు చేస్తున్నట్లు సమాచారం. ఇక బషీర్ భార్య ఈరోజు మీడియా ముందుకు వచ్చి చెప్పడం జరిగింది. టీడీపీ నేతలు టార్చర్ చేస్తున్నారని, అది తట్టుకోలేక బషీర్ అఘాయిత్యానికి పాల్పడ్డాడని చెప్పేసి బషీర్ భార్య చాలా స్పష్టంగా చెప్పినట్టు తెలుస్తుంది. మనం పూర్తిగా విజువల్స్ లో కూడా చూడొచ్చు. ఈ టీడీపీ నేతలు ఏదైతే స్కూల్ అగ్రిమెంట్ విషయంలో ఈ గొడవ జరిగినట్టు తెలుస్తుంది. లీజ్ టైం అయిపోయినా కూడా ఇంకా ఖాళీ చేయలేదని చెప్పేసి టీడీపీ నాయకులు బషీర్ని వేధిస్తున్నట్టు సమాచారం.
అందరికీ నమస్కారం. గౌరవనీయులైన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారికి నమస్కారము. మేము నరసరావుపేటలో Rainbow School అనేది ఒకటి నడుపుతున్నామండి. మమ్మల్ని ఈ టీడీపీ నాయకులు చాలా రకాలుగా ఇబ్బంది పెడుతున్నారు. గత 6 నెలల నుంచి స్కూల్ ఖాళీ చేయమని చెప్పేసి నానా రకాలుగా ఇబ్బంది పెడుతున్నారు. పార్టీ ఆఫీస్కి పిలిపించి కూడా బెదిరించారు.
లీజ్ అగ్రిమెంట్ ఇంకా
మా దగ్గర లీజ్ అగ్రిమెంట్ 2031 వరకు ఉంది. మేము కోర్టులో ఈ కేసు వేసి ఇంజక్షన్ ఆర్డర్ కూడా తెచ్చుకున్నాము. అయినా కూడా నిన్న రాత్రి మాకెవరికీ చెప్పకుండా, ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేకుండా నైట్కి నైట్ స్కూల్లోకి ఎంటర్ అవ్వకుండా గోడ కట్టారు.
పిల్లలు వెళ్ళాలన్నా వాళ్ళ భవిష్యత్తు కానీ ఎలా అసలు? మేము చాలా విధంగా పోరాటం చేస్తున్నా కూడా బట్ మేము తక్కువ వాళ్ళమని చెప్పేసి మా మీద చాలా ఎక్కువగా ఇచ్చేస్తున్నారు. బెదిరిస్తున్నారు. వేస్తాము అన్నట్టే వాళ్ళు తాళం వేశారు కూడా. రేపు మరి పిల్లలున్నారు. రేపు వాళ్ళ భవిష్యత్తు ఏంటనేది మాకైతే అర్థం కావట్లేదు. ఎందుకంటే ఆహ్, మే మే మా మాది మొత్తం మేము ఈ స్కూల్ మీదే పెట్టున్నాము. ఇప్పుడు మేము బయట ఎవరికీ సమాధానం చెప్పలేని పరిస్థితి. ఎవరు ఎటువంటి ఇది తీసుకోవట్లేదు. మీరు
దయచేసి మాకు న్యాయం చేయగలరు.
అది. మా ఫ్యామిలీ మొత్తం ఇక్కడే కూర్చొని సస్తామండి. ఇంక అంతకు మించి ఏం చేయలేము.
ఎవరమ్మా మిమ్మల్ని బెదిరిస్తున్న వాళ్ళు ఎవరు?
వాసిరెడ్డి రవి, శాఖమూరి రామ్మూర్తి.
ఏమంటున్నారు వీళ్ళు?
బత్తుల రాజ్యం. వీళ్ళందరూ కలిపి నానా రకాలుగా అన్ని రకాలుగా అందరికీ ఫోన్‌లు చేస్తున్నారు.
అధికారం మాదే, అధికార పార్టీ మాదే, మాకు అండదండలు ఉన్నాయి. మీరు స్కూల్ ఖాళీ చేయకపోతే మేము తాళాలు వేస్తాము, మేము ఎలాగైనా మీ వద్ద నుంచి స్కూల్ లాక్కుంటాము అని చెప్పి బెదిరిస్తున్నారు. ఇది గతంలో టీడీపీ పార్టీ ఆఫీస్కి పిలిచి మరీ బెదిరించారు మమ్మల్ని. మేము కావటం మేము కోర్టుకు వెళ్ళి ఇంజంక్షన్ ఆర్డర్ తీసుకున్నాము. ఇది ఆల్రెడీ కోర్టులో నడుస్తూ ఉంది. అయినా కానీ మాకు తెలియకుండా ఆక్రమణకు దిగి రాత్రికి రాత్రి సీసీ కెమెరాలు తొలగించి మరీ గోడ కట్టారు.
సీసీ కెమెరాలు
మా కుటుంబ పరువు కావచ్చు, లేదా విద్యార్థుల భవిష్యత్తు కావచ్చు, ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మేము ఈరోజు ఈ వాయిస్ ఇవ్వడం జరుగుతుంది. మా జీవనాధారం ఇదే. ఈ స్కూల్ని నమ్ముకొని మమ్మల్ని 30 కుటుంబాలు, 300 పైగా విద్యార్థుల భవిష్యత్తు ఆధారపడి ఉంది. ఈ స్కూల్ తెరవకపోతే రేపొద్దున మా పరిస్థితి ఏమవుతుందో తెలియట్లేదు. మాకు తగిన న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాము. లేని పక్షంలో మేము మా కుటుంబంతో సహా ఇక్కడే ఆత్మహత్య చేసుకొని చనిపోవాల్సి వస్తుంది. మాకు వీళ్ళు ఇరు వల్ల, వాసిరెడ్డి రవి గారి వల్ల, శాఖమూరి రామ్మూర్తి గారి వల్ల మాకు ప్రాణహాని ఉంది.
బెదిరిస్తున్నారు. ఇష్టం వచ్చినట్టు బెదిరిస్తున్నారు. మన దగ్గర
గతంలో కూడా మమ్మల్ని చాలాసార్లు బెదిరించారు.
మీ దగ్గర ఏమైనా వీడియోలు అలాంటివి ఉన్నాయండి?
ఉందండి.
పార్టీ ఆఫీస్లో మమ్మల్ని పిలిచి బెదిరించిన వీడియో నా దగ్గర ఉంది. మేము అన్ని ఆధారాలతోటి చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి, పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి, నారా లోకేష్ గారి దగ్గరికి వెళ్ళాలి అని నిర్ణయించుకుంటున్నాము.
ఎమ్మెల్యే గారికి ఏమైనా చెప్పారా ఈ విషయాన్ని?
ఎమ్మెల్యే గారికి అయితే మేము ఇంతవరకు సంప్రదించలేదు. అర్ధరాత్రి జరిగిన విషయం కాబట్టి మేము ఎమ్మెల్యే గారిని కూడా కలవాలనుకుంటున్నాము ఈరోజు.
ఈ 3 డేస్ స్కూల్ హాలిడే ఉంది కాబట్టి నైట్‌కి నైట్ చేశారు. రేపు మండే స్కూల్ ఓపెన్ చేయాలి. ఇప్పుడు ఏదైనా మమ్మల్ని సంప్రదించకుండా ఇది చేయడం అయితే కరెక్ట్ కాదు కదా!
మాకు ఎలాంటి ముందస్తు నోటీసులు ఇవ్వలేదు.
లీగ్ అగ్రీమెంట్ ఉన్నప్పుడు అలా చేయడం కరెక్ట్ కాదు.